హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు మన ఛానల్లో వీడియో kalakand స్వీట్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇంట్లోనే చాలా ఈజీ అండ్ టేస్టీగా sweet SAP style లో kalakand ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మందంగా ఉండే కుక్కర్ గిన్నె కానీ లేదంటే నాన్ స్టిక్ ప్యాన్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. అడుగు మందంగా ఉండే గిన్నె పెట్టుకోవాలి. ఇలా గిన్నె పెట్టుకొని పాలు వేసుకోవాలి. ఇక్కడ నేను అంగన్వాడీలు ఇచ్చే పాలు ప్యాకెట్స్ వేసుకున్నాను. మీ దగ్గర ఏ పాలు ఉంటే ఆ పాలు యూస్ చేసుకోవచ్చు. ఆవు పాలు కానీ గేదె పాలు కానీ ఏవైనా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను అంగన్వాడీ పాలు వేసుకున్నాను. ఒక రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. Five hundred M L half litre ప్యాకెట్లు ఒక టూ ప్యాకెట్స్ వేసుకున్నాను. వన్ లీటర్ పాలు. ఇలా పాలు వేసుకొని పొంగొచ్చిన తర్వాత ఇలా గరిటె పెట్టుకొని ఇలా బాగా కలుపుతూ మరిగించుకోవాలి. మనకి పాలు అనేది మిగడ కడుతుంటాయి కదా, మిగడ కట్టకుండా ఇలా అంచుల చుట్టూ కలుపుకుంటూ మరిగించుకోవాలి. మనం పాలు మరిగించేటప్పుడు స్టవ్ మంటను హై ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టి అడ్జస్ట్ చేసుకుంటూ పాలు అనేది దగ్గరగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. చూసారు కదా, పాలు అయితే కొంచెం చిక్కగా బాగా మరిగాయి. ఇలా సగం వరకు మరిగిన తర్వాత ఇలా మనం గరిటె పెట్టి చుట్టూ అంచులు ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. ఇలా గరిటె పెట్టి కలుపుతూ పాలు మరిగించుకుంటే పాలు అనేది మిగడ కట్టకుండా బాగా మరుగుతాయి. మనం తయారు చేసిన sweet కూడా మిగడ అనేది లేకుండా చాలా సాఫ్ట్గా బాగా వస్తుంది. ఇలా గరిటె పెట్టి అలా కలుపుతూ పాలు దగ్గరగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు పాలు ఇలా కొంచెం చిక్కబడి సగం వరకు మరిగిన తర్వాత మనకి స్వీట్నెస్కి సరిపడా వన్ కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార ఒకసారి వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ గరిటెతో బాగా కలుపుకోవాలి. పంచదార మొత్తం పూర్తిగా కరిగేంత వరకు బాగా కలుపుతూ మరిగించుకోవాలి. ఇలా పంచదార మొత్తం పూర్తిగా కరిగిన తర్వాత ఒక నిమ్మకాయ తీసుకొని కట్ చేసి నిమ్మరసం అనేది తీసుకోవాలి. నిమ్మరసంలో ఒక గ్లాసులో తీసుకున్నాను. నిమ్మరసం తీసుకొని ఇలా కొంచెం కొంచెం నిమ్మరసం వేసుకుంటూ గరిటెతో కలుపుకోవాలి. నిమ్మరసం మరీ ఎక్కువగా వేసుకోకూడదు. మనకి జస్ట్ పాలు విరగడానికి వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం నిమ్మరసం వేసుకొని పాలు అనేది విరగపోతే మళ్ళీ ఇంకో కొంచెం నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి.
మీకు పాలు త్వరగా విరగకపోతే నిమ్మరసంలోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని నిమ్మరసం వేసుకుంటే మనకి పాలు అనేది త్వరగా విరుగుతాయి. అలానే నిమ్మరసం ఎక్కువగా వేసుకోకూడదు. నిమ్మరసం ఎక్కువైతే sweet టేస్ట్ అనేది మారిపోతుంది. చూసారు కదా, పాలు అయితే ఇలా బాగా విరిగాయి. ఇప్పుడు మనకి అంచులు పట్టకుండా ఇలా అంచుల చుట్టూ కలుపుకుంటూ బాగా దగ్గరగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇక్కడ పాలు విరిగిన తర్వాత స్టవ్ మంటను హై ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా దగ్గరగా అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. వాటర్ అంతా ఇలా ఇంకిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలపలేదంటే మనకి sweet అనేది అడిగిన మాడిపోయి టేస్ట్ అనేది బాగోదు. ఇలా గరిటె పెట్టి అలా కలుపుతూ వాటర్ ఇంకిపోయేంత వరకు ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, వాటర్ అంతే ఇలా బాగా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఒక స్టీల్ బాక్స్ తీసుకొని కొంచెం నెయ్యి వేసి బాక్స్ మొత్తం నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేసుకొని బాక్స్ను పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం తయారు చేసిన స్వీట్లోకి హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. నెయ్యి వేసుకుంటే kalakand sweet అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు ఇష్టమైతే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్. ఇక్కడ నేను వేసుకోలేదు. చూసారు కదా, sweet మొత్తం ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయింది. ఇలా ప్యాన్ నుంచి sweet సపరేట్ అయిపోతే sweet అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం ముందుగా నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టిన బాక్స్లోని ఇలా వేసుకోవాలి. ఇలా మనం తయారు చేసిన మిశ్రమం మొత్తం ఇలా బాక్స్లో వేసుకొని ఒక స్పూన్ లేదా గరిటె పెట్టుకొని ఇలా మొత్తం బాక్స్ మొత్తం ఇలా వేసుకోవాలి. ఇలా మనం స్పూన్ పెట్టి గట్టిగా ఆడేసుకుంటే మనకి sweet అనేది పీసెస్ లాగా గట్టిగా తయారవుతుంది. ఇక్కడ నాకు బాక్స్ అనేది పెద్దగా అయిపోయింది, అందుకే బాక్స్ సగం వరకు ఇలా వేసుకున్నాను. చూసారు కదా, ఇలా వేసుకొని బాక్స్కి మూత పెట్టి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక వన్ అవర్ టూ అవర్స్ వరకు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత చూసారు కదా, గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఒక చాక్ తీసుకొని ఇలా అంచుల చుట్టూ చాకు పెట్టి ఇలా అనుకోవాలి.
కొంచెం చల్లారిన తర్వాత గట్టిగా అవుతుంది కదా, చాకస్ పెట్టి అంచుల చుట్టూ అనుకుంటే సపరేట్ అయిపోతుంది. మీకు ఇలా సపరేట్ అవ్వలేదు అనుకుంటే కొంచెం స్టవ్ మీద గోరువెచ్చగా చేసుకుంటే మనకి బాక్స్ నుండి sweet అనేది సపరేట్ అయిపోద్ది. మనం బాక్స్ అడుక్కి నెయ్యి అప్లై చేసుకుంటాం కదా, నెయ్యి ఉండడం వల్ల sweet అనేది మనకి త్వరగా సపరేట్ అవుతుంది బాక్స్ నుంచి. చూసారు కదా, ఇలా sweet సపరేట్ చేసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనకి నచ్చిన షేప్లో ఇలా పీసెస్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పైన కొంచెం జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ సన్నగా కట్ చేసి పైన గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా kalakand sweet అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీ అండ్ టేస్టీగా ఇంట్లోనే sweet షాప్ స్టైల్లో kalakand sweet ఎలా తయారు చేయాలో ఒకసారి మీరు కూడా తయారు చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు. పాలు పంచదార ఉంటే సరిపోతుంది. కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది sweet షాప్ స్టైల్లో చాలా బాగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.